హాయ్ అండి, అందరికీ నమస్కారం. ధనుసు రాశి వారిని ఒక వ్యక్తి రహస్యంగా ఇష్టపడుతున్నారు. ఆ వ్యక్తి ఎవరో తెలిస్తే ధనుసు రాశి వారు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ధనుసు రాశి వారు ఎన్ని పనుల్లో ఉన్నా సరే కాసేపు మీ పనులన్నీ కూడా పక్కన పెట్టేసి ఈ వీడియోను మీరు వినడం ద్వారా, ఈ వీడియో ద్వారా మీకు వందకు వంద శాతం కూడా విలువైనటువంటి సమాచారం అనేది అందబోతుంది. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు వినడం వలన ఈ వీడియో మీకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఈ వీడియో ద్వారా మరిన్ని మంచి విషయాలు, చాలా మీ జీవితానికి ఉపయోగపడేటటువంటి విషయాలు, మీరు చేసేటటువంటి పొరపాట్లు కావచ్చు, కొన్ని ఏంటంటే తెలిసి తెలియక మీ జీవితం చాలా వరకు కూడా గజిబిజిగా గందరగోళంగా ఉంటుంది. అలాంటి వాటన్నింటికీ కూడా ఈ వీడియోలో మీకు మంచిగా పరిష్కారాలు, సమాధానాలు అనేవి దొరుకుతాయి. కాబట్టి వీడియోను పూర్తిగా వినండి. అలాగే ఈ వీడియోకు ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ధనుసు రాశి వారు చాలా మంచివారండి. వీరిని అమాయకులు అనాలో, ఒక్కొక్కసారి తెలివిగల వాళ్ళు అనాలో, ఒక్కొక్కసారి ఏంటంటే అర్థం కాదన్నమాట. అంటే వీరి ప్రవర్తన అలా ఉంటుందన్నమాట. ఒకసారి చాలా తెలివిగా వ్యవహరిస్తారు, ఒక్కొక్కసారి ఏమో వీరంతా అమాయకంగా ఎవరూ ఉండరేమో అన్నట్లుగా వ్యవహరిస్తూ ఉంటారన్నమాట. అలాగే చాలా వరకు కూడా అయితే వీరి మనస్తత్వం ఏంటంటే చాలా మంచి మనస్తత్వం, కల్లా కపటం లేని మనుషులు, బోలా మనుషులు. వీరికి ఆనందం వచ్చినా ఆపలేము, వీరికి కోపం వచ్చినా ఆపలేము. ఇలా ఏంటంటే దేనికైనా సరే వెంటనే స్పందిస్తారన్నమాట. అంటే అసలు నటన అనేది ఏమాత్రం కూడా చేతకాని మనుషులని చెప్పుకోవచ్చు. ఇలా వీరి వ్యక్తిత్వాన్ని బట్టి, వీరికి ఉన్నటువంటి అమాయకత్వాన్ని బట్టి వీరు రాశిపరంగా అంటే అంత అదృష్టం, అంటే గురుబలం అనేది మీకు చాలా పుష్కలంగా ఉంటుందన్నమాట. గురుబలం కనుక ఏ రాశికి పుష్కలంగా ఉంటుందో ఆ రాశి వారికి ఏంటంటే ఎన్ని కష్టాలు వచ్చినప్పటికీ కూడా వారు స్టాండర్డ్గా ఉంటారన్నమాట. అంటే గుండె బలం అనేది వీరికి ఎక్కువగా ఉంటుంది, మొండి ధైర్యం అనేది ఎక్కువ అన్నమాట. అలా వీరికి ఏంటంటే ఏదైనా సరే ప్రేమైనా ఎక్కువే, కోపమైనా ఎక్కువే, ధైర్యమైనా ఎక్కువే, ఏదైనా సరే ఇలా దీని వలన కొంచెం ఇబ్బందులు పడుతున్నారు. వీరి జీవితంలో అవ్వవచ్చు, వీరి కుటుంబ సభ్యులతో అవ్వవచ్చు, వీరి కుటుంబంలో అవ్వవచ్చు. ఇలా దీని వలన కొంచెం ఇబ్బందులు పడుతున్నారు. వీరి జీవితంలో అవ్వచ్చు, వీరి కుటుంబ సభ్యులతో అవ్వచ్చు, వీరి కుటుంబంలో అవ్వచ్చు, ఇలా దీని వలన కొంచెం ఇబ్బంది పడుతున్నారని చెప్పుకోవచ్చు. అందరూ అని చెప్పలేమండి, కానీ ఎక్కువ శాతం అయితే మాత్రం ఈ ధనుసు రాశి వారు ఇలాగే ఉంటారన్నమాట. కొంతమంది ఎవరన్నా అంటే మామూలుగా ఉండేవాళ్ళు ఉండవచ్చు, కానీ ఎక్కువ శాతం అయితే వీరి ఆలోచన విధానం అనేది ఇలాగే ఉంటుందన్నమాట. అయితే ఈ ధనుసు రాశి వారు ఇక రూపం గురించి మాట్లాడాల్సి వస్తే మాత్రం చాలా చక్కగా ఉంటారు. ఈ ధనుసు రాశిలో ఉన్నటువంటి పురుషులు అవ్వచ్చు, స్త్రీలు అవ్వచ్చు, చాలా చక్కగా ఉంటారన్నమాట. అంటే వీరిని చూడగానే ఎవరైనా సరే ఆకర్షితులు అవ్వాల్సిందే. రూపురేఖలు చాలా చక్కగా ఉంటాయి. వీరి గుణం ఎంత చక్కగా ఉంటుందో వీరి రూపం కూడా అంతే చక్కగా ఉంటుందన్నమాట. పెద్దటి నేత్రాలతోటి పొడవైనటువంటి జుట్టుతో చామనచాయి రంగుతో ఉంటారు. పురుషులైతే మంచి హ్యాండ్సమ్గా మంచి హెయిర్ స్టైల్ తోటి బాగుంటారు. ఆడవారికైతే పొడవైన జుట్టు ఉంటుంది, పెద్ద పెద్ద కళ్ళు ఉంటాయి, చామనచాయి రంగుతో ఉంటారు. వీరిని చూడగానే ఎవరైనా సరే చక్కగా ఉంటారు అనే మాట తప్ప వీరు బాగోరు అని చెప్పేసి వీరి వెనకైనా సరే అనుకునేటటువంటి ఛాన్స్ లేదన్నమాట. వీరి వెనకైనా వీరి ముందైనా ఒకటే మాట, వీరు చక్కగా ఉంటారు. వీరి ముఖంలో కొట్టొచ్చినట్లుగా లక్ష్మీ కళ కనబడుతూ ఉంటుందన్నమాట. వీరు నీటిని ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. అది ధనానికి గుర్తన్నమాట. నీళ్లు మనకి కలలోకి వచ్చినా కూడా ఏంటంటే మనకి అదృష్టం పట్టబోతుంది, మనకు డబ్బు కలిసి రాబోతుందని అర్థం అన్నమాట. అలాగే నీరు లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటిది. నీరు ధనానికి ఒక గుర్తులాగా మనం చెప్పుకోవచ్చు అన్నమాట. చాలామందిని మనం చూసినట్లయితే ఇళ్లల్లో చేపలను పెంచుకుంటూ ఉంటారు. ఎందుకో తెలుసా? అలా పెంచుకోవడం వలన ఆ ఇంటికి బాగా కలిసి వస్తుంది. సంపాదన పరంగా వాళ్ళు ఒక మంచి అభివృద్ధిలోకి వెళ్తారని చెప్పేసి అలా చేపలను పెంచుకుంటూ ఉంటారు. అదృష్టం అంటే అదృష్టం ఒకటే కాదండి, బాధలు కూడా ఆ రేంజ్లోనే ఉంటాయి. మీకు కష్టాలు మామూలుగా ఉండవండి. నిజంగా ఈ రాశివారు పడ్డ కష్టాలు అనేవి ఈ భూమి మీద ఎవరైనా పడ్డారా అనేటటువంటి డౌట్ కూడా వస్తుందన్నమాట. ఆ రేంజ్లో ఉంటాయి. అంటే అదృష్టం వేరు, కష్టాలు వేరన్నమాట. దానికి దీనికి ఏం సంబంధం లేదు. అలాగే అదృష్టం ఉంటుంది అంటే ధనం ఉంటుందన్నమాట. చేతిలో అంటే ధనం అంటే ఇక్కడ కోట్లకు కోట్లు, లక్షలకు లక్షలు కాదండి. వీరి యొక్క అవసరాలను తీర్చేలాగా తీరేలాగా ఎప్పటికప్పుడు ధనం అందుతూ ఉంటుంది. అది భర్త రూపంలోనైనా లేదా బిడ్డల రూపంలోనైనా ఇట్లా ఏదో ఒకటి ఏంటంటే వారికి ధనం అనేది ఎప్పుడూ కూడా చేతికి అందుతూనే ఉంటుంది. ధనానికి కొరత అనేది ఉండదు. వీరికి డబ్బు లేక ఏదన్నా ఒక పని ఆగిపోయింది అనుకునేటట్లుగా దాదాపుగా ఉండదు. ఏదన్నా కొన్ని కొన్ని అయితే ఉండవచ్చేమో కానీ దాదాపుగా ఉండవని చెప్పుకోవచ్చు అన్నమాట. అలా వీరి చేతుల్లో ఎప్పుడూ కూడా లక్ష్మీదేవి ఆడుతూ ఉంటుందని చెప్పుకోవచ్చు అన్నమాట. అయితే నిలబెట్టుకోవడం చేతకాని వ్యక్తులు అంటే డబ్బు వస్తుంది కానీ ఖర్చులు చేసేస్తూ ఉంటారు. అంటే కొంచెం ఖర్చు చేయడానికి కూడా ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. అంటే చూసిన ఏదైనా సరే కాస్త ఏదైనా బాగుండగానే కొనేద్దాము అని చెప్పేసి అట్లా వారికి పీకుతూ ఉంటుందన్నమాట వీరికి. కాబట్టి చేతిలో వస్తుంది కానీ నిలబెట్టుకోలేరన్నమాట. అది వీరికి సంబంధించినటువంటి విషయం. అలాగే ధనుసు రాశి వారి గురించి అయితే మాత్రం దాదాపుగా ఇలా ఉంటుందండి. ఇక వీరి వైవాహిక జీవితం వచ్చేటప్పటికి వైవాహిక జీవితంలో ఈ రాశిలో ఉన్నటువంటి చాలామందికి అరవై డెబ్బై శాతం దాకా మనం చూసినట్లయితే వైవాహిక జీవితంలో కష్టాలే ఎక్కువగా ఉంటాయి. ఎవరన్నా సంతోషంగా ఉండేవాళ్ళు కొంతమంది ఉండవచ్చేమో కానీ కష్టాలు పడేవారే చాలా ఎక్కువగా ఉంటారని చెప్పుకోవచ్చు అన్నమాట. ఎప్పుడూ కూడా భార్యాభర్తల మధ్య తరచూ గొడవలు అస్సలు వీరికి పడదు. పిల్లి ఎలుకలాగా కొట్టుకుంటూ ఉంటారన్నమాట. అంటే ఇద్దరికి కోపం ఎక్కువగా ఉంటుంది, ఇద్దరికి ఆవేశం ఎక్కువగా ఉంటుంది, ఇద్దరికి ప్రేమగా బుజ్జగించుకోవడం బుజ్జగించుకుంటూ మాట్లాడుకోవడం రాదు. కాబట్టి వైవాహిక జీవితం అనేది గజిబిజిగా ఉంటుంది. కొంతమంది అయితే విడిపోయిన వాళ్ళు కూడా ఉంటారని చెప్పుకోవచ్చు. ఇట్లా మీ వైవాహిక జీవితం ఇలా ఉంటుందన్నమాట. అయితే ఈ ధనుసు రాశి వ్యక్తులని గత కొంతకాలం నుంచి కొంతమంది ఇష్టపడుతూ ఉంటున్నారు. దేనికి అంటే ఈ రాశి వారి మాట ఆకట్టుకునేలా ఉంటుంది. అలాగే రూపం కూడా చాలా చక్కగా ఉంటుందన్నమాట. అలాగే వీరి మాట తీరు వలన వీరికి అంటే పద్ధతి, క్రమశిక్షణ, అలాగే కుటుంబాన్ని ప్రేమించేటటువంటి తీరు కానివ్వండి, ధనం సంపాదించేటటువంటి విషయాల్లో కానివ్వండి, వీరికి ఉన్నటువంటి తెలివికి కానివ్వండి, ధైర్యానికి కానివ్వండి, ఇలా ప్రతిదీ కూడా గమనించినటువంటి ఒక వ్యక్తి వీరిని రహస్యంగా ఇష్టపడుతున్నారు. అంటే వీరి మీద విపరీతమైనటువంటి అభిమానాన్ని పెంచుకున్నారు.
అంటే వీరి దగ్గర వారికి నచ్చేటటువంటి లక్షణాలన్నీ కూడా కనిపిస్తున్నాయన్నమాట. కుటుంబ సభ్యుల్లో దొరకనటువంటి లక్షణాలు వీరికి వీరి దగ్గర కనిపించేసరికి ఆ వ్యక్తి ఏంటంటే వీరి మీద ఆటోమేటిక్గా అభిమానాన్ని, ఇష్టాన్ని పెంచేసుకున్నారన్నమాట. ఆ వ్యక్తి ఎవరు అన్న సంగతి వీరిలో కొంతమందికి తెలిసి ఉండవచ్చు, ఇంకొంతమందికి తెలియక కూడా ఉండవచ్చు. ఎందుకంటే వీరు వీరి పనిలో కనుక పడితే ఎవ్వరిని చుట్టూతా ఉన్నటువంటి ప్రపంచాన్ని కూడా పట్టించుకోరన్నమాట. వీరి పని వీరు అంత శ్రద్ధగా చేస్తూ ఉంటారన్నమాట. తెలిసినా కూడా ఆ సరేలే ఏముందిలే అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు, కానీ పెద్దగా పట్టించుకోరు. కొంతమంది పట్టించుకునే వాళ్ళు కూడా ఉంటారన్నమాట. అయితే మరి ఆ వ్యక్తి ఎవరు, ఎలా తెలుసుకోవాలి అన్న సందేహం మీకు రావచ్చు. ఆ వ్యక్తి ఎవరు అని అంటే మీరు పనిచేసేటటువంటి ప్రాంతాల్లో మీ చుట్టూతా ఉన్నటువంటి వాళ్ళల్లో ఎవరో ఒకరై అయి ఉండవచ్చండి. లేదా మీ బంధువుల్లో కావచ్చు, మీ స్నేహితులు కావచ్చు, మీ దూరపు బంధువులు అవ్వచ్చు, దగ్గర బంధువులు కావచ్చు. లేదా అంటే మీకు ఒకసారి వివాహం అనేది కొంచెం అంటే సంబంధాలు వస్తూ ఉంటాయి. అలా సంబంధాల్లో ఒక తప్పినటువంటి సంబంధంలో ఉన్నవాళ్ళు కావచ్చు. ఇట్లా ఎవరైనా ఏంటంటే మీ గురించి తెలుసుకునేటప్పుడు ఏంటంటే వాళ్ళు మీ మీద అభిమానం పెంచుకుంటూ ఉంటారు. వాళ్ళకి మీరు ఆల్రెడీ తెలిసినటువంటి వ్యక్తులు అన్నమాట. అంటే వాళ్ళు మిమ్మల్ని గతంలో చూసి ఉండవచ్చు అన్నమాట. చూసి మీ మీ గురించి అర్థం చేసుకుని ఉన్నటువంటి వ్యక్తులుగా చెప్పుకోవచ్చు అన్నమాట. అంటే ఒక తోబుట్టువులాగా, ఒక ఒక స్నేహితురాల్లాగా, ఇలా ఒక అభిమానించేటటువంటి వ్యక్తుల్లాగా మీరు తెలుసన్నమాట. తెలిసి అలాగే మీ యొక్క కట్టుబాట్లు, పద్ధతులు, నీతి నిజాయితీ అన్నీ కూడా తెలుసుకుని వాళ్ళు ఏంటంటే మీ మీద అభిమానం పెంచుకుంటూ ఉంటారన్నమాట. అయితే ఇక్కడ అభిమానం అనేసరికి ప్రతి ఒక్కరిని కూడా మనం అపార్థం చేసుకోవలసినటువంటి పని లేదండి. ఆ వ్యక్తి వలన మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఎందుకంటే మనకు సంబంధించినటువంటి వ్యక్తుల్లో కొన్ని విషయాలు అనేవి మనకి దొరకనప్పుడు, మనకి వేరే వాళ్ళ దగ్గర ఆ లక్షణాలు అనేవి కనిపించినప్పుడు ఆటోమేటిక్గా అభిమానం అనేది పెంచుకుంటూ ఉంటామన్నమాట. అది ఒక ఆడవారికి మగవారి మీదనే కాదు, మగవారికి ఆడవారిలోనే కాదు, మగవారు మగవారి మీద అభిమానించుకునే వాళ్ళు ఉంటారు. అలాగే ఆడవారు ఆడవారి మీద అభిమానం పెంచుకునే వాళ్ళు ఉంటారన్నమాట.
ఏంటంటే వారి యొక్క లక్షణాలు అనేవి వీరికి కలిసినప్పుడు నచ్చినప్పుడు అలా జరుగుతూ ఉంటుందన్నమాట. కాబట్టి ఇక్కడ మనం దీనిని తప్పు పట్టాల్సినటువంటి అవసరమైతే ఏమీ లేదు. ఆ వ్యక్తిని మీరు ఎలా గమనించాలి అని అంటే, ఆ వ్యక్తి మీరేదన్నా పనిలో ఉన్నప్పుడు మీరు పనిచేసే స్థానంలో అనుకోండి, అంటే సడన్గా మీరు అటు ఇటు చూసినప్పుడు తను మిమ్మల్ని చూస్తూ ఉండటం, మీరు చూడంగానే తలదించుకోవటం, ఇలాంటివి చేయటం, లేదా తరచుగా మీకు ఫోన్లు చేయటం ఎక్కువగా, అంటే మీరు విసుక్కున్న మీరు అరిచినా చేసినా కూడా తాను మీకు పదే పదే ఫోన్లు చేయడానికి లేదా మాట్లాడడానికి ఏదో ఒక రూపంలో మిమ్మల్ని కదిలించడానికి ప్రయత్నిస్తూ ఉంటారన్నమాట. ఇందాక మనం చెప్పుకున్న వాళ్ళల్లో ఎవరైనా కావచ్చండి. కాబట్టి ఆ వ్యక్తి వలన అయితే మాత్రం మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. తనేంటంటే మీ దగ్గర నచ్చే లక్షణాలు ఉన్నాయి కాబట్టి అభిమానం పెంచుకుంది అంతవరకే. ఈ అభిమానానికి మనం ఎలాంటి రకంగా కూడా అంటే అభిమానం ఎందుకు వస్తుంది ఒక మనిషి మీద అంటే మనం చెప్పలేము. ఎందుకంటే ఒక మనిషిలో మనకు నచ్చేటటువంటి లక్షణాలు ఉన్నప్పుడు ఆటోమేటిక్గా అభిమానం పెంచుకుంటాము. నచ్చని లక్షణాలు ఉన్నప్పుడు ఆటోమేటిక్గా కొంతమంది విరోధం పెంచుకుంటూ ఉంటారన్నమాట. కాబట్టి దానికి ప్రత్యేకమైనటువంటి కారణాలు అనేవి ఏవి ఉండవన్నమాట. ఎందుకంటే కొంతమందికి నచ్చుతూ ఉంటాము, ఇంకొంతమందికి నచ్చము. దానికి ప్రత్యేకమైన కారణాలు ఏమీ ఉండవు. దాన్ని మనం ప్రత్యేకంగా చూడాల్సినటువంటి అవసరం ఏమీ లేదు. కాకపోతే ఆ వ్యక్తి ఏంటంటే మీకు ఏదైనా సహాయం చేయడానికి కూడా సిద్ధంగా ఉండటం, అంటే మీరు ఏదైనా కష్టాల్లో ఉంటే మిమ్మల్ని ఆదుకోవాలని అనుకోవటం, ఇలాంటివి చేయడానికి కూడా సిద్ధంగా ఉంటారన్నమాట. కాబట్టి ఆ వ్యక్తి మీకన్నా చిన్నవారు అవ్వచ్చు, లేదా పెద్దవారు అవ్వచ్చు, లేదా మీ వయసులో వారు అవ్వచ్చు, ఆడవారు అవ్వచ్చు, మగవారు అవ్వచ్చు, ఇలా ఎవరైనా అవ్వచ్చండి. మీకన్నా చిన్నవారైతే ఆశీర్వదించండి, మీకన్నా పెద్దవారైతే తల్లిదండ్రులతో సమానంగా చూడండి, లేదా మీ వయసు వారు అనుకోండి స్నేహితుల్లాగా మంచిగా అలా ఆదరించండి. అంతేకాని ఇక్కడ మనం ఎలాంటి తప్పుడు అంటే ఈ ధనుసు రాశి వారు వ్యక్తిగతంగా వచ్చేటప్పటికి చాలా పద్ధతిగా ఉంటారండి. పురుషులైన స్త్రీలను అభిమానిస్తూ ఉంటారు. అలాగే స్త్రీలైన వేరే పరాయి పురుషుల్ని ఏంటంటే వాళ్ళు వాళ్ళ తోబుట్టువుల్లాగా ఆలోచిస్తూ ఉంటారన్నమాట. అంటే వీరి మనసులో కల్లా కపటం అనేది లేని వ్యక్తులు.
పైకి ఒకలా లోపల ఒకలా నటించడం అనేది అసలు వీరికి చరిత్రలోనే లేదండి. కాబట్టి వ్యక్తిగతంగా ఈ ధనుసు రాశి వారు చాలా మంచివారన్నమాట. ఆడవారైనా మగవారైనా సరే ఎదుటివారిని తోబుట్టువులాగా ఆదరిస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు అన్నమాట. కాబట్టి వీరి మనస్తత్వం మంచిది. కాబట్టి ఎదుటివారు కూడా కేవలం ఈ ఒక్క మంచి మనస్తత్వం వలనే వాళ్ళు కూడా అభిమానం అనేది వీరి మీద పెంచుకుంటారు. కాబట్టి వాళ్ళ యొక్క అభిమానంలో కూడా ఎలాంటి అర్థము అనేది లేదు, ఎలాంటి తప్పు అనేది లేదు. కాబట్టి వారి వలన మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మీకు ఏదైనా సలహాలు తెలియదనుకోండి, సలహాలు వారిని అడిగి తెలుసుకోండి, ఇబ్బంది లేదు. అలాగే ఈ ధనుసు రాశి వ్యక్తుల్లో అంటే మీరు వివాహం కాని వారు ఉన్నారనుకోండి, ఈ ధనుసు రాశి వాళ్ళల్లో ఒకవేళ వారికి కూడా వివాహం కాలేదనుకోండి, మీరు వారిని వివాహం చేసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. అంటే మీకు వివాహం కాలేదు, వారికి వివాహం కాలేదు. అలా అయినప్పుడు ఏంటంటే ఇంట్లో పెద్దల అంగీకారంతో మీరు వివాహం చేసుకోవచ్చు. ఆడ మగ అయితే చక్కగా అలా వివాహం చేసుకోవచ్చు. పెళ్ళి కాని వాళ్ళైతే, అదే పెళ్ళైన వాళ్ళైతే మాత్రం మనం చెప్పుకున్నట్లుగా తోబుట్టువుల్లాగా, స్నేహితుల్లాగా, తల్లిదండ్రుల్లాగా అలా ఆదరించాలి, అలా అభిమానించాలన్నమాట. అంతేకాని వారిని తీసుకువచ్చి మమ్మల్ని బయట చాలా బాగా అభిమానిస్తున్నారు, మేమంటే ఏంటో తెలుసా అని చెప్పేసి ఎవరో వారి గురించి ఇళ్లల్లో మాత్రం వాదనలు, గొడవలు అనేవి పెట్టుకోకూడదు. వారిని చూసి మన ఇంట్లో ఉన్నటువంటి వ్యక్తులను తక్కువ చేసి చూడకూడదు. ఎందుకంటే బయట ఎంత అభిమానం పెంచుకున్నప్పటికీ కూడా బయటవారు బయటవారేనండి. మనకి మన కుటుంబ సభ్యులు ముఖ్యం. అంటే మీ భార్య మీ భార్య కూడా మిమ్మల్ని ఎంతో అమితంగా ప్రేమిస్తుంది కదా. అంటే తల్లిదండ్రులను వదిలిపెట్టి మీరే లోకంగా, మీరే ప్రపంచంగా మిమ్మల్ని నమ్ముకొని మీ చేయి పట్టుకొని మీ ఇంటికి వచ్చి మిమ్మల్ని పెళ్లి చేసుకొని మీకు బిడ్డల్ని కని మీ కుటుంబం కోసం రాత్రింబవళ్ళు కూడా కష్టపడుతూ ఉంటుంది మీ భార్య. నిజంగా మీ భార్య కన్నా ప్రేమించే వాళ్ళు ఎవరన్నా ఉంటారా? ఒక్కసారి మీరే ఆలోచించండి. తనను ప్రేమగా తిన్నావా అని చెప్పి ఒక్క మాట అంటే ఎంత పొంగిపోతుందో ఒక్కసారి మీరే ఆలోచించారా? భార్యాభర్తల మధ్య గొడవలైతే ఉండవచ్చు, కానీ మనసులో మాత్రం కొండంత ప్రేమలు ఉంటాయన్నమాట. నిజంగా ఎవరికైతే ఎక్కువగా ప్రేమలు ఉంటాయో వాళ్ళే ఎక్కువగా గొడవలు పడుతూ ఉంటారు. కాబట్టి ఆ గొడవల గురించి మీరు ప్రత్యేకంగా మనసులో పెట్టుకోవద్దు. నిజంగా మీ భార్య మిమ్మల్ని ఎంత ప్రేమిస్తుందో మీ భార్యను అంతే ప్రేమించండి, మీ భార్యను గౌరవించండి.
అలాగే అంటే ఇంకా గతంలో కన్నా కూడా మీరు ప్రేమగా చూసుకునే వాళ్ళైనప్పటికీ కూడా ఇంకా ప్రేమించండి. మీరు ఎంత ప్రేమిస్తే తను అంత ప్రాణంగా మిమ్మల్ని చూసుకుంటూ ఉంటుందన్నమాట. అలాగే ఈ ధనుసు రాశిలో ఉన్నటువంటి వారికి భార్యలు ఉంటారు కదా, వారినైనా సరే మీ భర్తని అంటే కొంతమంది ఏంటంటే కొంచెం గడుస్థానంతో మాట్లాడుతూ ఉంటారు. అలా కాకుండా మీ భర్త మీకోసం ఎంతో కష్టపడి వస్తాడు. అలాంటి భర్తకి ప్రేమగా పలకరించి ఇంటికి వచ్చేసరికి కాస్తంత స్నానానికి వేడి నీటిని పెట్టేసి చక్కగా వేడివేడిగా అన్నం వండి పెట్టడం, ఇలా చక్కగా వేడివేడి కాఫీ ఇవ్వటం లేదా టీ ఇవ్వటం, కాస్త ప్రేమగా చెంబుడు మంచినీళ్ళు ఇవ్వటం, ప్రేమగా పలకరించటం, ప్రేమగా ఆదరించడం చేసినట్లయితే మీ భర్త పడినటువంటి కష్టాన్ని అంతటినీ కూడా మర్చిపోయి మరుసటి రోజు అంతే కొత్త ఉత్సాహంతో మళ్ళీ పనిలోకి వెళ్ళి మీకు కష్టపడి సంపాదించే అవకాశం అనేది ఉంటుంది. ఎందుకంటే ఒక స్త్రీని భర్త ప్రేమించినంతగా ఈ భూమి మీద ఎవరూ ప్రేమించరండి. చివరికి కన్న తల్లిదండ్రులైనా సరే, కన్న బిడ్డలైనా సరే భర్త భార్యను ప్రేమించినంతగా ఈ భూమి మీద ఎవరూ ప్రేమించరన్నమాట. నిజంగా భర్త ఆదరణ లేని స్త్రీ నిజంగా ఒక ఒక అనాథతోటి సమానం. కాబట్టి మీ భర్తను మీరు అర్థం చేసుకోండి, మీ భర్తను మీరు గౌరవించండి. బయట వారు ఎంత గొప్పవారైనప్పటికీ, ఎంత కోటీశ్వరులైనప్పటికీ, ఎంత అందంగా ఉన్నప్పటికీ కూడా మీ కుటుంబ విషయాలను ఎవరికీ చెప్పుకోవద్దు. మీ భర్తను ఎవరి ముందర పలచన చేయవద్దు. అలాగే భార్యను కూడా ఎవరి ముందర పలచన చేయవద్దు. ఎందుకంటే ఎదుటివారు ఎంత గొప్పవాళ్ళైనప్పటికీ ఎవరు కూడా మీకు రూపాయి ఇవ్వరు. మీ భర్త మీకోసం చేయాలి, మీ భార్య మీకోసం చివరి వరకు కష్టపడాలి. నిండు నూరేళ్ళు తోడుండాల్సింది ఒకరికొకరు మీరు. అంతేకాని మధ్యలో ఉన్నటువంటి ఏ బంధాలైనా సరే మూడో వ్యక్తితోటి సమానమండి. కన్న తల్లిదండ్రులైనా సరే, ఆఖరికి కడుపున పుట్టిన బిడ్డలైనా సరే ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోతారన్నమాట. కాబట్టి చివరి వరకు కూడా ఒకరి చెయ్యి ఒకరు విడిచిపెట్టుకోకుండా ఉండేది భార్యాభర్తల బంధం మాత్రమే. కాబట్టి మీరు భార్యాభర్తలు ఒకరినొకరు అర్థం చేసుకొని మీరు సఖ్యతగా ఉన్నట్లయితే మిమ్మల్ని మీరు ప్రేమించుకోగలిగినంతగా ఈ భూమి మీద ఎవరూ కూడా ప్రేమించలేరండి. అంటే కొంతమంది, అందరూ కాదండి, ఎవరో తక్కువ ఒకళ్ళు ఇద్దరు ఏంటంటే ఎవరో దారిని పోయే వారి కోసం ఏంటంటే మనకున్నటువంటి బంధం చాలా చులకనది అని చెప్పేసి అపార్థం చేసుకొని వాళ్ళు బాగున్నారని చెప్పేసి ఏంటంటే ఉన్న బంధాలను దూరం చేసుకొని చివరకు నరకం అనుభవిస్తూ ఉంటారన్నమాట.
ఎందుకంటే దారిని పోయే వాళ్ళు మన వాళ్ళు అవుతారా చెప్పండి? ఒక్కసారి ఆలోచించండి. వాళ్ళు ఎంత అందంగా ఉన్నా, ఎంత ఆస్తులు ఉన్నప్పటికీ కూడా వారు వారి బిడ్డల్ని ప్రేమిస్తారు, వారు వారి భార్య ప్రేమిస్తారు, వారు వారి భర్తను ప్రేమిస్తారు. అంతేగాని మిమ్మల్ని ప్రేమించరు కదా. అలాగే వారి భార్య బిడ్డల కోసం వారు బ్రతుకుతూ ఉంటారు. వారి కోసం ఇష్టంగా ఖర్చు పెడతారు. వారి కోసం మీకున్నటువంటి బంధాన్ని మీరు దూరం చేసుకుంటే వంద రూపాయలు కావాలంటే వాళ్ళు ఇస్తారా అండి? ఎవరికి గొప్ప ఉంటే వారికి గొప్ప, వారి కుటుంబానికి గొప్ప. ఎవ్వరికి ఎవరు మనుషులు కారండి. దేవుడు మనకిచ్చినటువంటి బంధాలను ప్రేమించాలి. మనకిచ్చినటువంటి మనుషులతోటి అనుబంధాలను పెంచుకోవాలి. సర్దుకుపోగలిగినంత వరకు సర్దుకుపోవాలి. ఒకవేళ మన రాతలోనే, మన జీవితంలోనే ఏదన్నా భగవంతుడు తక్కువ రాత రాసి ఉంటే సర్దుకుపోయి దైవనామస్మరణ చేసుకుంటూ బ్రతకటం తప్ప ఉన్న వ్యక్తులని అంటే ఉన్న మన మనుషుల్ని, మన బిడ్డల కోసం, ఇలా మన కుటుంబం కోసం బ్రతకటం తప్ప చేసేదేమీ లేదండి. కాబట్టి ఎప్పుడూ కూడా ఎంత అభిమానించినప్పటికీ, ఎంత చేసినప్పటికీ కూడా పరాయి వాళ్ళు పరాయి వాళ్ళే. పరాయి వాళ్ళ కోసం ఇళ్లల్లో ఉన్నటువంటి బంధాలను ఎప్పుడూ కూడా చులకనగా చూడవద్దు. ఎప్పుడైనా సరే ఒకరినొకరు మీ భార్యాభర్తలు మీరు చివరి వరకు కూడా ప్రేమించుకోవాలి, మీరు గౌరవించుకోవాలి. అపార్థాలు ఏమన్నా ఉన్నా కూడా అర్థం చేసుకోండి. భార్య మాట భర్త వినండి, భర్త మాట భార్య వినండి. మీ మాటలు మీరే వినుకోవాలండి. ఎందుకంటే బయట చాలామంది కూడా గొడవలు పెట్టేవాళ్ళు, విడదీసేవాళ్ళు, గొడవలు ఎక్కువ చేసేవాళ్ళు ఉంటారు. కానీ సర్దుకుపోమ్మని చెప్పేవాళ్ళు చాలా తక్కువ మందే ఉంటారనమాట. కాబట్టి అలాంటి వారి మాటలు వినొద్దు. మీ భార్య మాట, మీ మాటలు ఒకరికొకరు మీరు గౌరవించుకోండి. అప్పుడు మూడో వ్యక్తి మీ లైఫ్లోకి వచ్చేటటువంటి అవకాశం అనేది ఉండదన్నమాట. కాబట్టి మీరు ఎవరిని ప్రేమించాలి, ఎవరిని గౌరవించాలి అన్న విషయం మీకు అర్థమైంది కదండి. అలాగే వివాహం కాని వారు కూడా ఏంటంటే మీ తల్లిదండ్రులను సంప్రదించి మీకంతా కూడా మంచిదైతే, ఎందుకంటే పెళ్ళంటే నూరేళ్ల బంధం, ఒక రోజుది కాదు. నచ్చినటువంటి ఒక రోజుతో అంతటితో ఆగిపోదు. జీవితం అంటే ఇంకా చాలా ఉంటుందన్నమాట. కాబట్టి పెద్దలను సంప్రదించి పెద్దల అంగీకారం మేరకు మీరు వివాహాలు అనేవి చేసుకున్నట్లయితే మీ జీవితం కూడా సంతో ఉంటుందన్నమాట. కాబట్టి తొందరపడి ఎలాంటి నిర్ణయాలు తీసుకోవద్దు. అలాగే వివాహమైన వారు కూడా ఇందాక మనం చెప్పుకున్నట్లుగా భార్యాభర్తలను ఒకరినొకరు అర్థం చేసుకోవడం, ప్రేమించడం, అసలు ఏది నిజం ఏది అబద్ధం. బయటవారు ఎంత అందంగా ఉన్నప్పటికీ, ఎంత హోదాలో ఉన్నప్పటికీ అందరూ కూడా బయటవారే. వారి మనసులో మనం ఉండం. వారి మనసులో వారికి సంబంధించినటువంటి వ్యక్తులు ఉంటారు. వారి భార్య ఉంటుంది, వారి కుటుంబం ఉంటుంది, లేదా వారి భర్త ఉంటారు. ఇలాగే మనుషులు మన దగ్గర ఉండంగానే మన మనుషులు కాదండి, వారి మనుషులు ఎప్పుడూ కూడా మన సొంతం కాదు. బయట వాళ్ళన్న తర్వాత బయట వాళ్ళే, పరాయి వాళ్ళన్న తర్వాత పరాయి వాళ్ళే. కాబట్టి కళ్ళకు దగ్గరగా ఉన్నారని చెప్పేసి మనం మన మనసులో అనుకుంటే మాత్రం చాలా బాగా ఇబ్బందులు పడాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుంది. కాబట్టి ఈ విషయాలు అనేవి మీకు పూర్తిగా అర్థమయ్యాయని చెప్పేసి నేను నమ్ముతున్నాను. ఇంత విలువైనటువంటి సమాచారం మీకు నచ్చింది అని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. కాబట్టి వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వలన ఏంటంటే ఇలాంటి గొప్ప విషయాలు, ఇలాంటి అద్భుతమైనటువంటి విషయాలు ఏంటంటే మరి కొంతమందికి చేరి వారు కూడా మారి వారు కూడా తెలుసుకొని వారి జీవితానికి ఉపయోగించుకోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఎందుకంటే తెలిసి తెలియని వయసులో చాలామంది కొంతమందిని మనం గమనించినట్లయితే ఇబ్బంది పడుతూ ఉంటారనమాట. అలాంటి పొరపాట్లను దూరం చేసే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే మీకు తెలిసిన మిత్రులకు కూడా షేర్ చేయండి. మొదటిసారిగా మన ఛానల్ని చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. అలాగే ఓం నమః శివాయ అని చిన్న కామెంట్ అయితే చేయండి.